ద లార్జెస్ట్ షేర్ హోల్డర్ అండ్ యూనివర్సల్ స్టూడియోస్ ఇచ్చుకారు సార్ అప్పుడు ఏమైందంటే ఆయన స్టూడియోలో ఆయన తీసిన యాభై సినిమాలు స్క్రిప్ట్ పెట్టి ఫోటో ఉన్నాం తర్వాత మూడు సినిమాలు తీశారండి దానికి ఏం చేసామంటే మనం ఇప్పుడు ఎలాగా అని చెప్పి ఈశ్వర్ గారితో ఏంచాండి ఆర్టిస్ట్ అవును సార్ ఆయన ఇది ఎంత కూడా పెయింటింగ్ అండి వారితో ఏం సార్ అడిగి వాళ్ళని అడిగి స్క్రిప్ట్ పేరు ఇచ్చి చేతితో పేరు వేయాలండి అని చెప్పేసి ఇది ఇప్పుడు ఇది కొన్నాళ్ళు పాటు వారం పది నెలల పాటు నాతో ఉంచుకుంటే ఎప్పుడు ఖాళీ చూసుకుంటూ ఉంటారు ప్రపంచ మామూలుగా వరల్డ్లోనే ఎక్కడో ఇంగ్లాండ్లో పుట్టి అమెరికాకి వెళ్ళి హాలీవుడ్లో స్పీల్ బ్యాక్ మార్టిన్స్ కోర్సెస్ బ్రెయిన్ డీప్ అమ్మాయి ఇప్పుడు వచ్చిన జనరేషన్ వాళ్ళు కూడా కష్టపడిన వాళ్ళకి ఇన్స్పిరేషన్ అంటే సస్పెన్స్ ఎట్లా ట్రాన్స్లేట్ చేయించి ఎక్కడన్నా బయట లాంచ్ చేపిద్దామని అనుకుంటున్నాను సార్ మంచి మీరు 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 ఇప్పుడు ఇనాగ్రేట్ చేశారు కాబట్టి పుస్తక పఠనము అనేది ఏంటంటే ఇప్పుడు ఈ కరోనా టైంలో చాలా తగ్గిపోయింది అండి అంతా ఓటీటీలు డిజిటల్ అందరూ కూడా పేపర్లు కూడా మొబైల్లో ప్యాడ్లోనే కానీ ఎవరు వేయించుకోవచ్చు వెరీ గుడ్ అండి Thank you, please, sir. Thank you. Please, sir. please sir, please sir. Please.